జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు శ్రీ కరుణానంద మంచుకొండ పాపయార్యుల వారి యొక్క 32వ వార్షిక ఆరాధన కార్యక్రమాన్ని మరి నకిరేకల్లో ఉన్నటువంటి కరుణానంద అచల గురు మందిరంలో నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి గురువులు, భక్తాదులు అందరూ కూడా విచ్చేసి కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా దిగ్విజయం చేయటం అనేటువంటిది జరిగింది. ఇంతకు పూర్వం మరి పెద్దలు చాలా గొప్పగా ఆ యొక్క సిద్ధాంతాన్ని గురించి సూచించడం అనేటువంటిది జరిగింది. మరి చాలా సంతోషం. ఎందుకంటే మన సాంప్రదాయం అనేటువంటిది ఈ సమాజానికి ఉపయోగపడేట్లుగా మనం అందించగలగాలి. అర్థమైందమ్మా? ఇప్పుడు సిద్ధాంతం చాలా గొప్పది, మన సిద్ధాంతం చాలా గొప్పది. మరి ఇంత గొప్పదైనటువంటి సిద్ధాంతాన్ని ఎంతమంది ఆచరించగలుగుతున్నారు? ఎంతమందికి ఇది అర్థమైంది? అమ్మా, సిద్ధాంతం గొప్పదే, మరి ఇంత గొప్పదైనటువంటి సిద్ధాంతం మరి ఎంతమందికి అర్థమైంది? ఎంతమంది ఆచరించగలుగుతున్నారు? అర్థమైందమ్మా? అయితే ఇది అందరూ ఆచరించాలి అంటే అందరికీ అర్థమయ్యేట్లుగా ఇక్కడ కూర్చున్నటువంటి గురువులు చెప్పాలి. అది ఎవరికి? అది ఎవరి బాధ్యత? సభలో ఉన్నటువంటి వాళ్ళకే కాకుండా ఉపదేశం తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి గురువులు అర్థమయ్యేట్లుగా అందించగలగాల. అది మీ బాధ్యత కాదు, వీళ్ళ బాధ్యత, సభలో ఉన్నటువంటి వాళ్ళ గురువుల బాధ్యత. అర్థమైందమ్మా? మీకు అర్థమయ్యేట్లు చెప్పకపోతే మీరు అడగాల, మీకు అర్థం కాకపోతే మీరు అడగాల. అర్థమైందమ్మా? ఒక చోట ఒక ఊర్లో అచల మహాసభలు నిర్వహించారు. అచల సిద్ధాంత, అచల పరిపూర్ణ సాంప్రదాయక సిద్ధాంత మహాసభలు టైటిల్ గుర్తుందమ్మా? ఏం పేరు? అచల పరిపూర్ణ సాంప్రదాయక సిద్ధాంత అచల మహాసభలు. బాగానే ఉందిగా పేరు, పేరు బాగానే ఉందిగా. ఓకే. గురువులందరూ కూర్చున్నారు. ఆయన గురువుగారు పాంప్లెట్ కొట్టించిండు ఒకటి. ఉపన్యాసాలు వినేవాళ్ళకి చెప్పేవాళ్ళకి పాంప్లెట్ కొట్టించిండు. ఇక సభలోకి రాంగలోనే ముందు కూర్చున్న వాళ్ళందరికీ పాంప్లెట్లు ఇచ్చారు. మీకు తెలియదు అనుకుంటా, ఒక ఊర్లో అయితే, ఇప్పుడు ఇక్కడ నేను చూడలేదు కానీ చూసిన వాళ్ళు చెప్తే విన్నా, భక్తులందరూ లోపలికి వెళ్ళాక గేటుకు తాళం వేస్తారు. సభ అయిపోయాకే వెళ్ళాలి, గురువులైనా శిష్యులైనా ఎవరైనా లోపలే ఉండాలి. మీకు తెలుసా, విన్నారా ఎప్పుడైనా? మనకు అట్లాంటి సభలు లేవు, మనోళ్ళు బయటికి వెళ్ళొచ్చు రావచ్చు. అర్థమైంది? నేను మా నాన్నగారు వెళ్ళారంట ఆ సభకి, అందరూ హాల్లోకి రాగానే గేటుకు తాళం వేశారట. ఇక గురువులు బయటకు పోయే పని లేదు, శిష్యులు బయటకు పోయే పని లేదు. ఉపన్యాసాలు అయిపోయాకనే గురువులైనా శిష్యులైనా బయటికి వెళ్ళాలి.
మరి సిద్ధాంతమో ఏమో పెద్ద పెద్ద మాటలు నేను మాట్లాడలేను, నాకు అంత తెలియదు, మామూలు చిన్న చిన్న విషయాలు నేను చెప్పగలను. అయితే ఆయన పాంప్లెట్ ఇస్తే అందరూ చదివారట, తాళాలు అయితే వేయలేదు, గేటుకు తాళాలు వేయలేదు, పాంప్లెట్లు అందరికీ ఇచ్చారు. ఆ పాంప్లెట్లో ఏముందంటే, ఈ సభలో అచలాన్ని గూర్చి మాత్రమే చెప్పబడును. ఏం చెప్తారు? అచలాన్ని గూర్చి మాత్రమే చెప్పబడును, అర్హులైనటువంటి వారు మాత్రమే ఉండండి, మిగతా వాళ్ళు వెళ్ళండి అన్నారు. ఎవరుండాలా? అచల బోధను వినేటువంటి అర్హత ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే సభలో కూర్చోండి, అర్హత లేనటువంటి వాళ్ళు, ఆసక్తి లేనటువంటి వాళ్ళు వెళ్ళిపోండి అన్నారు. అయితే మరి మనకు అర్హత ఉంది లేనిది ఎలా తెలుస్తుంది మనకి? అమ్మ ఇప్పుడు మనం వచ్చి కూర్చున్నాం, అచల మహాసభ అన్నారు, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి దాంట్లో అర్హత ఉన్న వాళ్ళందరూ కూర్చోండి అన్నారు. మరి మనకు అర్హత ఉందో లేదో ఎలా తెలుస్తుంది? తెలుస్తుందా? తెలియదు. మనకు తెలియదు అని చెప్పి ఆయనే పాంప్లెట్లో మెన్షన్ చేసిండు, అర్హులైనటువంటి వారు ఎలా ఉంటారు అని. అర్హులైనటువంటి వాళ్ళు ఎలా ఉంటారని పాంప్లెట్లో మెన్షన్ చేసిండు. ఇక అందరూ ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు, పాంప్లెట్ చూడటం అటు చూడటం, పాంప్లెట్ చూడటం ఇటు చూడటం. ఎందుకంటే అర్హత నీకుందా నాకుందా, నీకుందా నాకుందా, ఒకరికొకరు పోటీ పడుతున్నారు, చూసుకుంటున్నారు. ఏమని రాస్తుంది దాంట్లో? ఆ సభ యొక్క నియమావళిలో ఏమి రాస్తుంది? ఈ సభలో పరిపూర్ణ సిద్ధాంతాన్ని వినాలనుకుంటే భగవద్గీత చదివే వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అనుంది. ఫస్ట్ ప్రశ్న ఏమనుంది? భగవద్గీత చదివే వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అని మొదటి నియమం ఉంది. ఎంతమంది ఉంటారో ఆలోచించండి. రెండోది, గురుగీత చదివే వాళ్ళు ఇక్కడ ఉండకూడదు. అర్థమైందమ్మా? ఏం చదివే వాళ్ళు ఉండకూడదు? భగవద్గీత చదివే వాళ్ళు ఉండకూడదట, గురుగీత చదివే వాళ్ళు ఉండకూడదు. ఇది రెండు అయిపోయినాయి, మూడోది, ఎవరైనా కానీ పుణ్యం రావాలని దానం కానీ, ధర్మం కానీ, యజ్ఞం కానీ, యాగం కానీ, సత్కర్మలు కానీ, మంచని కానీ, చెవుడు అని కానీ ఏమైనా అనుకుంటే ఆ కందార్థం ఉందే, దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనంబు తజ్జప తీర్థ స్నానములివి ముక్తిదమని మానవులు నరించబయలు మాటాడాదేమి ఎరుకే లేదు మాట్లాడేదేమి. ఎవరైనా కానీ దానం ఇచ్చోడు కానీ, తీసుకునేవాడు కానీ, దానం మంచిదని కానీ, పుణ్యమని కానీ, అమ్మ సైలెంట్, మంచిదని కానీ పుణ్యమని కానీ ఎవరైనా అంటే ఇంతే సంగతులు, గేటు దాటిపోండి, పోవడమే. రెండోది, అష్టోత్తరాలు చదివేప్పుడు ఓంకారాన్ని చదివితే బయటికి పోవటమే.
అర్థమైన? ఓంకారాన్ని చదివేవాళ్ళు బయటికి పోవడం. ఇంకా నియమాలు చెప్పారు ఆ సభలో అర్హత లేనటువంటి వాళ్ళకి. అంటే ఎలాంటి వాళ్ళు ఉండాలి అనే దానికి ఏమని చెప్పారంటే, త్రిగుణాలు ఉన్నటువంటి వాళ్ళు ఉండకూడదు, గుణాలు ఉంటే ఉండకూడదు. అరిషడ్ వర్గాలు, అరిషడ్ వర్గాలు అంటే ఎన్నమ్మా? 8ఏగా. ఎన్ని అరిషడ్ వర్గాలు అంటే ఎన్ని? 6. 8 కాదు, ఎన్ని? 6. అయ్యుంటే ఉండకూడదు, అయ్యుంటే ఇక్కడ ఉండకూడదు. ఏంటయ్యి? కామము, క్రోధము, లోభము, మోహము, మదము అయ్యుంటే ఉండకూడదు. అరిషడ్ వర్గాలుంటే ఉండకూడదు, అష్టమదాలుంటే ఉండకూడదు, ఈషణత్రయాలుంటే ఉండకూడదు, వాసనత్రయాలుంటే ఉండకూడదు. ఇవన్నీ ఉన్నోళ్ళు ఉండకూడదు. అయితే ఆయన వచ్చేప్పుడు గురువుగారు, మా గురువుగారు పూజ జరుగుతుందని చెప్పి చుట్టాలని, స్నేహితుల్ని, వాళ్ళని వీళ్ళని అందరిని కలేసుకొని ఒక 20 మందిని తీసుకొని వచ్చిండు. బాగా చెబుతారు బాగా చెబుతారు అని తీసుకొచ్చిండంట ఆయన. భలే చెబుతారు గురుగారు, భలే చెబుతారని చెప్తే ఈ పాంప్లెట్లు ఇచ్చారు అందరికీ. వాళ్ళందరూ ఉంటారు కమ్మా ఇంటానికి, ఉండరా? వాళ్ళు ఎవరు ఉండరా? ఎంతమంది ఉంటుంటారు మీ అంచనా ప్రకారం ఆ సభలో? ఎంతమంది ఉండి ఉండవచ్చు? అర్థమైందా? ఎంతమంది? ఇక ఆయన గారు చెప్పింది బాగా వంటబట్టినటువంటి ఆ 10 మందో 15 మందో వాళ్ళు మాత్రమే ఉంటారు, ఇంకెవరు ఉండరు ఆ సభలో, ఇంకెవరు ఉండరు. మరి ఈ సభ పెట్టింది దేనికోసం? ఈ సభ ఏర్పాటు చేసింది ఎవరిని ఉద్ధరించడం కోసం? ఈ 15 మందికి ఇంటికాడ ఏం చెప్పొచ్చుగా? అర్థమైందమ్మా? సభలో ఈ 15 మందికి ఇంటికాడ చెప్పొచ్చు. అర్థమైందమ్మా? మరి ఇక్కడ ఎవరికి చెప్పాలా? కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఈ సిద్ధాంతం ఎలా ఉపయోగపడుతుందో అర్థమయ్యేట్టు చెప్పగలగాలి. అర్థమైందమ్మా? ఇప్పుడు సపోజ్ మోకాళ్ళ నొప్పి మందు ఒకటి మార్కెట్లో కొత్తగా వచ్చిందనుకోమ్మా, ఆ మోకాళ్ళ నొప్పి ఏ వయసులో ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది, దాని ఖరీదు ఎంత, దాన్ని ఎలా వినియోగించుకోవాలో మొత్తం చెప్తారా చెప్పరా? చెప్తారుగమ్మా. మరి చెబితేనేగా మనం కొనుక్కునేది. అడ్వర్టైజ్మెంట్లు చూడటల్లా కొనుక్కుంటున్నారా లేదా? మరి అలాగే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సిద్ధాంతాలన్నింటికంటే గొప్పదైనటువంటి శ్రేష్టమైనటువంటి సిద్ధాంతమైనటువంటి అచల సిద్ధాంతాన్ని ఎందుకు వినరు? ఎందుకు వినరంటే వాళ్ళకు అర్థమయ్యేట్టు చెప్పాలను, వాళ్ళకి ఈ సిద్ధాంతం ఎలా ఉపయోగపడుతుందో చెప్పాల. చెప్పకపోతే వాళ్ళు వినరు. కొత్తగా వచ్చిన వాళ్ళే కాదు, పాత వాళ్ళు కూడా వినరు. ఒక గురువుగారు ఇక్కడ ఉపన్యాసం చెబుతుంటే ఒక ఆయన అటు తిరిగి కూర్చొని ఒక ఆయన ఇటు తిరిగి కూర్చొని మాట్లాడుతున్నారంటే ఏంటి అర్థం?
అంటే వాళ్లకు కూడా అర్థమయ్యేట్లుగా చెప్పే ప్రయత్నం మనం చేయాలి. అందరికీ అర్థమయ్యేట్లుగా చెప్పే ప్రయత్నం మనం చేయాలి. ఈ సిద్ధాంతం ఎలా ఉపయోగపడుతుందో చెప్పాలి. ఇది ఎవరికి ఉపయోగపడుతుందని చెప్పారు? పోనీ ఇందాక చెప్పినటువంటి కండిషన్లు అన్నీ చెబితే వస్తారా? ఎవరైనా కొత్త వాళ్ళు వస్తారమ్మా? కొత్త వాళ్ళు ఎవరు రారు. ఇప్పుడు మనోళ్ళు అంటారు, ఏ వాళ్ళు రాకపోతే మనకి వెళ్ళదా? ఏ వాళ్ళు రావాలా? ఏ వాళ్ళు రాకపోతే మనకి వెళ్ళదండి. ఇప్పుడు మరి వాళ్ళతో మనకు అవసరం లేదా? ఈ సమాజంతో మనకు అవసరం లేదా? ఎవరు రావసరం లేదా? ఉపదేశం తీసుకున్న ఆ నలుగురు వస్తే చాలా, ఉపదేశం తీసుకున్న ఆ నలుగురు వస్తే చాలా. ఏ కొత్త వాళ్ళతో మనకి పని లేదా? కొత్త వాళ్ళు రావాల్సిన అవసరం లేదా? కొత్త వాళ్ళకి జ్ఞానాన్ని అందించవలసినటువంటి ప్రయత్నం కానీ అవసరం కానీ మనకి సంబంధం లేదా? వాళ్ళకి భక్తి గురించి చెప్పొద్దా? వాళ్ళకి జ్ఞానం గురించి చెప్పొద్దా? ఈ జీవితాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో చెప్పొద్దా? మీరు వినే ఉంటారమ్మా, నాకు తక్కువ వయసు, తక్కువ జ్ఞానం కూడా తక్కువే, కానీ ఎందుకో ఒకటి గుర్తొచ్చింది, మీకు గుర్తు చేస్తా. ఇందాక నాయనగారు ఒక మాట చెప్పారు, శ్రీదేవి గారు అనుకుంటా ఒక మాట చెప్పారు. భాగవత కృష్ణదేశికుల వారు కందార్థాలు రచించేటువంటి సందర్భంలో దేవతాస్తుతి చేయలేదు. ప్రారంభంలో దేవతాస్తుతి చేయలేదు. ఏమన్నారు? జనులార జనన మరణములను తొలగంద్రోయజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెరిగించు దీన్ని తప్పక వింటే అప్పుడే వారా లేపోడు గంటే కనుక వినబోతైతే వినుడి చదివేదా మీకే కనుగోన మనసైతే కనుడి పుస్తకమంతా తప్పక వింటే అప్పుడే వారా ఎప్పుడు గంటే. ఏమని చెప్పారమ్మా? జనులార జనన మరణములను తొలగంద్రోయజాలు దాలు జనులారా జనన మరణములను తొలగ ద్రోయజాలు లక్షణయుతమై. ఏమని రాశారు? లక్షణయుతమై. ఎవరైనా కానీ జనన మరణాలు అనేటువంటి బాధ ఉంటే, అమ్మయ్య నాకు లేదు, అది నాకైతే లేదు. ఏ బాధ లేదు? జనన మరణాలు అనేటువంటి బాధలు. ఒకవేళ ఎవరికైనా ఉందని తెలిస్తే జనన మరణాలు ఉన్నాయని ఎవరికైనా అనిపిస్తే, అమ్మ మనకున్నాయా లేవా జనన మరణాలు? లేవమ్మా? జనన మరణాలు లేవా? జనన మరణాలు లేవా? నిజంగా చెప్పండి, జనన మరణాలు లేవా? అమ్మయ్య గట్టిగా స్ట్రాంగ్గా చెప్తుంది పుష్పమ్మ గారు, లేవని గట్టిగా చెబుతుంది, గ్రేట్. అర్థమమ్మా? సరే అమ్మ, ధనమ్మ గారు కూడా గట్టిగా చెబుతున్నారు. సరే, ఇక్కడ ఆయన ఏమన్నాడంటే, ఏమంటున్నారు? జనులార జనన మరణములను తొలగంద్రోయజాల లక్షణయుతమై. ఏముండాలంట? లక్షణయుతులై ఉండాలి వాళ్ళు. మొట్టమొదటి క్వాలిఫికేషన్ ఆడ చెప్పారమ్మా. ఏం చెప్పారు? లక్షణయుతుడు కావాలంట. ముందు గురువుగారి దగ్గరకు రావాలంటే ఏం కావాలా? లక్షణయుతుడా అంటే, లక్షణయుతుడు అంటే 1,00,000 రూపాయలు సంపాదించుకొని రావాలా అమ్మ? 1,00,000 సంపాదించుకొని రావడం కాదుగా చెప్పింది. మరి ఏమి సంపాదించుకోవాలా? లక్షణయుతుడు అంటే ఏమి? రెండు లక్షలు సంపాదించుకుంటే సరిపోయిందమ్మా? రెండు వద్దా? ఒకటి దాలా? ఏ లక్ష కాదుగా, లక్షణాలు ఉండాలి. ఏముండాలా? సల్లక్షణయుతుడై ఉండాలి. లక్షణయుతుడై ఉన్నటువంటి ఆయన గురువుగారి దగ్గర రావాలి. అమ్మయ్య, ఒకటి అర్థమైంది. గురువుగారి దగ్గరకు రావాలంటే ఏం చేయాలా? లక్షణాలు ఉండాలంట. అమ్మయ్య, మన దగ్గర ఏమైనా తక్కువ ఉన్నాయా అమ్మ? అసలు ఇంటర్వ్యూ చేయాలి కానీ మొదలు పెడితే ఎన్ని చెబుతాం, ఎన్ని లక్షణాలు చెబుతాం? 2 పేజీలు సరిపోతాయా రాస్తే? మనకున్న లక్షణాలు చెబితే ఎన్ని పేజీలు పట్టిద్దమ్మా? 2-3 పేజీలు పడుతుందా? గట్టిగా గట్టిగా రాసినా పడతాయి, 2-3 పేజీలు పడతాయి, అవునా కదా? మరి ఇక్కడ భాగవత కృష్ణదేశికులు వారు చెప్పినటువంటి లక్షణాలు ఏమై ఉంటాయి అమ్మా? ఏ లక్షణాలు అయి ఉంటాయి చెప్పండి? దేనికి సంబంధించిన లక్షణాలు ఉన్నాయని చెప్పారు భాగవత కృష్ణదేశికులు వారు? ఏమో మరి చెప్పే ఉంటారుగా, ఏ ఒకటి చెప్పే ఉంటారు. చెప్పేవారు గురుగారు, చెప్పారు చెప్పారు చెప్పారు, ఏ చెప్పారండి, బాగానే చెప్పారు, గట్టినే చెప్పారు. ఏ లక్షణాలు ఉండాలని చెప్పారు అమ్మా? ఏ లక్షణాలు ఉన్నారు? ఒకటి చెబుతా, మీకు తెలిసిందే గుర్తు చేస్తా. భగవద్గీతలో చెప్పారు ఈ లక్షణాలన్నీ. గురువుగారు గురుగీతలో చెప్పారు, గురుగీతలో కూడా చెప్పారు, భగవద్గీతలో కూడా చెప్పారు. ఏమని చెప్పారు భగవద్గీతలో? స్థితప్రజ్ఞుడి లక్షణాలు 2వ అధ్యాయంలో చెప్పారు. 2వ అధ్యాయంలో 55వ శ్లోకం నుండి 72వ శ్లోకం వరకు ఒకవేళ మీకు భగవద్గీత మీకు ఎక్కడైనా దొరికితే ఒక్కసారి చదువుకోండి. స్థితప్రజ్ఞుడు ఎలా ఉండాలో దాంట్లో చెప్పారు. అర్థమైందమ్మా? స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఇవి ఉండాలంట మనకి. ఎవరికి? గురువుగారు చెప్పేటువంటి బోధ వినే అర్హత రావాలంటే ముందు భగవద్గీతలో చెప్పినటువంటి 2వ అధ్యాయంలో చెప్పినటువంటి 55వ శ్లోకం నుండి 72వ శ్లోకం వరకు ఉన్నటువంటి స్థితప్రజ్ఞుడి లక్షణాలన్నీ మనకుండాలట. మనకున్నాయని నేను అనుకుంటున్నా, ఇందాక భగవద్గీత చదివేవాళ్ళు లోపలికి రావద్దన్నారు. మరి ఎందుకన్నారంటే ఇవన్నీ దాటినోళ్ళు రావాలి ఇక్కడికి. అచలం వినటానికి ఎవరు రావాలా? ఇవన్నీ చిన్నప్పుడే నేర్చుకొని రావాలా.
అర్థమైందా? ఉగ్గుపాలనాడే ఇవన్నీ నేర్చుకున్న తర్వాత రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక చేసేది ఏమి లేదు. ఇవన్నీ కింద క్లాసులోనే నేర్చుకోవాలి. ఇంకా భగవద్గీతలో మంచి లక్షణాలు ఎక్కడ చెప్పుంటారమ్మా? మీకు భగవద్గీత చదివారు ఎప్పుడైనా? ఎన్ని శ్లోకాలు ఉంటాయి? 100 శ్లోకాలు ఉండవు భగవద్గీతలో? ఉండవమ్మా? 100 ఉండవా? 700 శ్లోకాలు ఉంటాయి ఆ భగవద్గీతలో. వామ్మో, 700 శ్లోకాలు. ఒక్క శ్లోకం చదవడానికి రోజు పడుతుంది. 700 శ్లోకాలు అంటే 2 ఏళ్ళు పట్టింది. అమ్మ నేను చదవను, అంతైతే నేను చదవను. ఎన్ని సీరియల్స్ పోతాయి? అయితే అమ్మా ఒకవేళ మీకు గుర్తు చేస్తాను, 12వ అధ్యాయం ఎప్పుడైనా చూసారమ్మా? ఒకటి భగవద్గీత ఉంటే ఇంటికి వెళ్ళి చూడండి. ఎప్పుడైనామ్మా భగవద్గీత మంచిది కాదు అంటే భగవద్గీత విద్యాప్రకాశానందగిరి స్వాములు వారు రచించింది ఒకటి కొనుక్కోండి, మొత్తం చదవండి. చదివిన తర్వాత పనికిరాదని పక్కన పెడితే అప్పుడు పెట్టండి, చదవకుండా పక్కన పెట్టద్దు. ఏదో ఎవరో చెప్పారు, ఎరుకలేదన్నారు, పరిపూర్ణం ఉందన్నారు, ఎవరో చెప్పారని చెప్పి మీరు అనొద్దు. నిజంగా మీరు భగవద్గీత చదివి అందులో ఉన్నది మొత్తం అర్థం చేసుకున్న తర్వాత అందులో ఉన్నది మీకు ఉపయోగపడదని మీకు అనిపిస్తే అప్పుడు వదిలేయండి. ఇప్పుడు ఎవరో గురువు గారు సభలో భగవద్గీత ఎందుకు చదువుతాం ఇంకా అని అనుకో, వాళ్ళు ఏదో చెప్పారని మీరు అనొద్దమ్మా, చెప్పారు వాళ్ళందరూ చదివారని నేను అనుకోను. నిజంగా భగవద్గీత చదివితే వరుస క్రమంలో 1వ అధ్యాయం నుంచి 18 అధ్యాయాల వరకు మొత్తం చదివిన తర్వాత ఏముందో ఏమి లేదో చెప్పాలి. భాగవత కృష్ణదేశికుల వారు మొదటి కందార్థంలోనే రచించారు. లక్షణయుతుడై ఉన్నటువంటి వాడు వినాలి. ఎవడబడితే వాడు వినేది కాదు. అచల పరిపూర్ణ సిద్ధాంతం ఎవడికి అర్థమవుతుంది? లక్షణయుతుడికి మాత్రమే అర్థమవుతుంది. ఇంకొన్ని లక్షణాలు చెప్పానమ్మా, 12వ అధ్యాయంలో ఉంటాయి. ఇంకా లక్షణాలు ఎందులో ఉంటాయి పుష్ప గారు? 12వ అధ్యాయంలో. వాటిని ఏమంటారో తెలుసా? భక్తుడికి ఉండవలసిన లక్షణాలు. 11వ శ్లోకం కాడి నుంచి ఉన్నది. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార. అర్థమైందమ్మా? అంటే భగవద్గీతలో 12వ అధ్యాయంలో చెప్పినటువంటి భక్తుడి లక్షణాలు ఉండాలి. 12వ తర్వాత ఇంకో అధ్యాయం ఉంటుంది, మీకు గుర్తే ఉంటుంది. ఏం అధ్యాయం అమ్మ అది? 13వ అధ్యాయం. అది ఏం పేరు? అది పేరు 13వ అధ్యాయం పేరు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. అర్థమైందమ్మా అసలు అది అధ్యాయం పేరు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అంటే ఏంటర్థం? క్షేత్రమును క్షేత్రజ్ఞుణ్ణి విడగొట్టాల. అర్థమై ఊరికనే ఉందా అధ్యాయం? భగవద్గీత ఉత్తదే అంటే ఉత్తగేట పోయింది. అందులో రాసిండు ఆయన ఏమని చెప్పిండు? క్షేత్రమును క్షేత్రజ్ఞుణ్ణి విడగొట్టే విధానం చెప్పారు అక్కడ.
మరి మనం భగవద్గీత చదివి 13వ అధ్యాయం మొత్తం నేర్చుకున్న తర్వాత ఈ క్షేత్రం ఎందుకు లేనిది, క్షేత్రజ్ఞుడు ఎలా ఉన్నాడు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం అందులో ఉన్నాయి. దాంట్లో జ్ఞాని లక్షణాలు చెప్పారు, అమానిత్వాది లక్షణాలు. 13వ అధ్యాయంలో ఏం చెప్పారు? అమానిత్వాది లక్షణాలు, జ్ఞాని ఎలా ఉంటాడో చెప్పారు, స్థితప్రజ్ఞ లక్షణాలు చెప్పారు, భక్తుల లక్షణాలు చెప్పారు, జ్ఞాని ఎలా ఉండాలో చెప్పారు. లాస్ట్ ఇంకో అధ్యాయం పేరు మీకు తెలిసే ఉంటుంది, గుర్తు చేస్తా. దైవాసుర సంపద్ విభాగ యోగము. దాని పేరు ఏం పేరు? దైవాసుర సంపద్ విభాగ యోగం. ఇది ఎన్నో అధ్యాయం అమ్మ? చంద్రకళ గారికి బాగా తెలుసు. 16వ అధ్యాయం. మీరు బాగా చదువుతారు కాబట్టి తెలుసు. నేను చదువుతూనే ఉంటా. ఒకటన్నమాట, భగవద్గీత చదివే వాళ్ళం మేము. పరిపూర్ణం చదువుకుంటాం, భగవద్గీత చదువుతాం, రెండూ చదువుతాం, రెండింటి గురించి తెలుసు. అర్థమైందమ్మా? దైవాసుర సంపద్ విభాగ యోగము అంటే ఏంటి? దైవీ లక్షణాలు, అసుర లక్షణాలు ఉంటాయి. ఏ లక్షణాలు ఉంటాయి? దైవీ లక్షణాలు ఉంటాయి, అసుర లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఏమి నేర్చుకోవాలి ఇందులో? ఇక్కడ లక్షణయుతుడు అంటే ఏమి నేర్చుకోవాలా అమ్మా? దైవీ లక్షణాలు ఉండాలి. అభయాది సత్వ సంపత్తి అని చెప్తారు మనకి. అభయ ఒకటి, భయం ఉండకూడదు. దాంట్లో చెప్పినటువంటి దాంట్లో ఏమి ఉండకూడదు? భయం ఉండకూడదు. అర్థమైందమ్మా? ఇది అభయ లక్షణం. భయం లేకుండా ఉండగలగటం. ఎంతమందికి భయం లేకుండా ఉంది అన్నది ఎవరికి వాళ్ళే క్యాల్కులేట్. అంటే ఇలాంటి సద్గుణాలు, దైవీ లక్షణాల గురించి చాలా చెప్తారు. అర్థమైందమ్మా? ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళు, ఇవన్నీ ఎన్ని ఏముండాలా? స్థితప్రజ్ఞుల లక్షణాలు ఉండాలా, భక్తుల లక్షణాలు ఉండాలా, జ్ఞాన లక్షణాలు ఉండాలా, దైవీ లక్షణాలు, ఇవన్నీ ఉన్నటువంటి వాడికి పురుషోత్తముడు ప్రాప్తిస్తాడు. ఎవరమ్మా? పురుషోత్తముడు. పురుషోత్తముడు అంటే ఆ పేరు పెట్టుకున్న ఆయన కాదుగా, భగవద్గీతలో ఉందిగా అమ్మా. ఎన్నో అధ్యాయం అది? 15వ అధ్యాయం. దాని పేరు ఏం పేరు? పురుషోత్తమ ప్రాప్తి, పురుషోత్తమ ప్రాప్తి యోగం అమ్మయ్య. ఆ అధ్యాయంలో మొదటి శ్లోకం ఎవరికైనా గుర్తుందమ్మా? ఊర్ధ్వమూల అధశాకం అశ్వత్థం ప్రాకురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. ఊర్ధ్వమూలం అధశాఖ అశ్వత్థం ప్రాకురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. నాకు శ్లోకాలు తక్కువ వచ్చమ్మా, మీరేమనుకోవద్దు, అందుకే చంద్రకళ గారిని అడుగుతున్నా. అర్థమైందా? ఊర్ధ్వమూల మధశాఖ, ఒక చెట్టు గూర్చి చెప్పారమ్మా. అందులో ఏం చెప్పారు? చెట్టు గుచ్చి చెప్పారు. మామూలుగా మనకు తెలిసిన చెట్లు 2-3 అడుగుతామ్మా. చింత చెట్టు ఉందనుకో, దానికి ఏళ్ళు ఎక్కడుంటాయమ్మా? ఏళ్ళు ఎక్కడుంటాయి? కింద ఉంటాయి, భూమిలో ఉంటాయి. వేప చెట్టుకి, మామిడి చెట్టుకి, యాప చెట్టు కిందనే ఉంటాయి, చింత చెట్టు కిందనే ఉంటాయి, అంతేకమ్మా. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన చెట్టుకి ఒక చెట్టు గురించి చెబుతున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ దేని గురించి చెబుతున్నారు? దీనికి మూలం ఆకాశంలో ఉంటుందని చెబుతున్నారు. ఇది రివర్స్ ఉందండి. ఈ చెట్టు ఎట్లుంది? ఊర్ధ్వమూలం. ఈ చెట్టుకి మూలం పైన ఉందంట. నమ్ముతామా మనం? నీళ్ళు ఎట్టబోతాం పైన ఉంటే? మామిడి చెట్టు భూమిలో వేళ్ళుంటే నీళ్లు కింద పోతాం భూమిలో. యాప చెట్టు నీళ్లు భూమిలో ఉంటే కింద పోతాం, అవునా కాదా? పైకి ఉంటే ఇక పైకి ఆడబోతామమ్మా, పోతామా? పోయేతైతే కాదు. ఈ చెట్టుకి మూలం పైన ఉందంట. పైన ఉంటే మరి ఎక్కడో చూడాలి. ఈ అర్థమైందా? ఏమన్నా ఊర్ధ్వమూలం దీనికి ఎక్కడుంది? మూలం పైన ఉన్నటువంటి చెట్టు. అధశాఖం, కొమ్మలన్నీ కిందికి వ్యాపించి ఉన్నాయంట. కొమ్మలు ఎక్కడున్నాయి? కిందికి. ఇప్పుడు యాప చెట్టుని భూమిలోంచి పీకి తిప్పి పెట్టండి, ఎట్టుంటుందో? యాప చెట్టుని పీకి రివర్స్లో పెట్టినామనుకో ఎట్టుంటుంది? వేళ్ళు పైన ఉంటాయి, కొమ్మల కిందకు ఉంటాయి. అట్లాంటి చెట్టు గురించేగా ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పేది. ఇట్లాంటి చెట్టుని మీరు ఎప్పుడైనా చూసారా? అబ్బా అద్భుతంగా లేదు ఈ చెట్టు, చాలా డిఫరెంట్గా, ఎంత విచిత్రంగా ఉంది ఈ చెట్టు. మూలం పైన ఉంది, కొమ్మల కిందకు ఉన్నాయి. ఇప్పుడు మీరు నీళ్ళు పోయాలంటే ఏడబోతున్నారో నాకు తెలియదు, మీ ఇష్టం. ఆ చెట్టు ఎప్పుడైనా చూసారా అమ్మా? అదే ఈ చెట్టుకి మూలం పైన ఉందన్నారుగా, చెట్టును ఎప్పుడైనా చూసారా? చెట్టును చూసారమ్మా? ఆ చెట్టు మనమే, శరీరమే. మనకు మూలం పైన ఉంది, శాఖోపశాఖలుగా కిందికి విస్తరి. అర్థమైందమ్మా? ఇలాంటి జ్ఞానాన్ని మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సూచించడం అనేటువంటిది జరిగింది. అర్థమైందమ్మా? ఇప్పుడు ఏమని చెప్తున్నారు? సాధకు లక్షణయుతుడై జనులార జనన మరణములను తొలగంద్రోయజాలు లక్షణయుతుడై. ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ చెప్పబడేటువంటి జ్ఞానము అర్థమవుతుంది, బోధపడుతుంది అని సూచించడం అనేటువంటిది జరిగింది. అంటే ఏం చేయాలి? అలాంటి జ్ఞానాన్ని మనం పెంపొందింపజేసుకునే ప్రయత్నం చేయాలి. అలాంటి సల్లక్షణాలను మనం అవగతం చేసుకొని అనుభూతమనర్చుకొని ఆచరించే ప్రయత్నం చేయాలి. అర్థమైందమ్మా? ఎవరైతే ఇలాంటి సల్లక్షణాలను అవగతం చేసుకొని అవగాహన చేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఇక్కడ చెప్పబడేటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో దాన్ని అర్థం చేసుకోగలుగుతారు, వాళ్ళు మాత్రమే ఆచరించగలుగుతారు. అంటే ఈ జ్ఞానం వినాలి అంటే చెప్పేవాళ్ళకి ఆ లక్షణాలు ఉండాలి, వినేవాళ్ళకు కూడా ఆ లక్షణాలు. చెప్పేవాళ్ళకే కాదు వినేవాళ్ళు కూడా అదే లక్షణాలు కలిగి ఉంటే ఎందుకు ప్రకాశించదమ్మ ఈ బోధ?
కాబట్టి మనం అలాంటి లక్షణాలను పెంపొందింపజేసుకొని వచ్చినాం కాబట్టి ఇక్కడికి రాగలిగాం. లేకపోతే వస్తామమ్మా? వాతావరణం ఇంత అనుకూలంగా లేనప్పుడు కూడా మనం వచ్చినామంటే వస్తామా? మామూలుగా అయితే వెళ్తామమ్మ, ఎటైనా ఎటు వెళ్ళం. అయినా కానీ ఈరోజు ఇక్కడికి వచ్చినామంటే గురువుగారి యొక్క పూజ, గురువుగారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వెళ్ళాలి అనేటువంటి పట్టుదలతో వచ్చిన, వాతావరణం అనుకూలించకపోయినా వచ్చినాం. మనకి శ్రద్ధ ఉంది, మనకి భక్తి ఉంది. మనకి శ్రద్ధాభక్తి ఉంది కాబట్టే ఇక్కడికి వచ్చినటువంటి గురువులు కూడా మనకి ఏదో ఒక మంచి మాట చెప్పాలి, మనకు ఒక మంచి ఒక వాక్యాన్ని అందించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అర్థమైందమ్మా? కాబట్టి ఇక్కడ పెద్దలు చెప్పినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మన మనసులో నిలుపుకొని ఇంటికి వెళ్ళి మననం చేసుకొని మన యొక్క దైనందిన జీవన విధానంలో అనుసంధానం చేసి ఆచరించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.